మానవుని దుఃఖానికి ఏమిటి కారణం? మానవుని దుఃఖానికి ఏమిటి కారణమో వశిష్ఠుల వారు బోధించారు. ఆయన పది పాయింట్లు బోధించారు. ఆయన బోధించిన దాంట్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే అజ్ఞానం. మానవుడు దుఃఖపడుతున్నాడు అంటే మొట్టమొదటి పాయింట్ ఏం చెప్పారైనా? అజ్ఞానం, గుర్తెట్టుకోండి. సెకండ్ పాయింట్, అనేక అనేక కోరికలు. ఇవి కూడా ఉంటాయండి మానవులకి, ఉంటాయి. రీటైల్లో ఉంటాయా, హోల్సేల్లో ఉంటాయా? హోల్సేల్లో ఉంటాయి. అనేక అనేక కోరికలు. నెంబర్ త్రీ, చిత్తాన్ని, చిత్తము అంటే మనసు, జయించలేకపోవడం. అంటే చిత్తాన్ని జయించలేకపోవడం అంటే మీరు చూడండి, మనసు అదుపులో మీరున్నారా, మీ అదుపులో మనసు ఉందా? మనసు అదుపులోనే మీరున్నారు, అదే మీ దుఃఖానికి కారణం అని చెప్పేది అదే. నెంబర్ ఫోర్, దుష్టాన్నాన్ని భుజించడం. అంటే మృతాహారాన్ని, అంటే మాంసాహారాన్ని భుజించడం. లొట్టలేసుకుని తినేస్తారు, తర్వాత ఏడుతూ కూర్చుంటారు, తలనొప్పి, ఈ నొప్పి, ఆ నొప్పి, తినడం ఎందుకు, నొప్పులేని అరవడం ఎందుకు. ఐదు, దుష్టక్రియలు అంటే సృష్టి విరుద్ధమైన పనులు, అంటే పాప కర్మలు. నెంబర్ సిక్స్, దుర్జన సాంగత్యం. నెంబర్ సెవెన్, భయం. ఎనిమిది, వ్యాధులు. తొమ్మిది, ప్రమాదాలు. పది, సమస్యలు. ఈ పది కారణాల వల్ల మానవుడు దుఃఖానికి లోనవుతున్నాడు అని చెప్పి వశిష్ఠుల వారు యోగ వాసిష్టం ద్వారా మనందరికీ తెలియచేశారు.